నా పేరు ఋషి. నా ఫస్ట్ కెరీర్ ఏంటంటే ఆర్మీలో పదిహేడు సంవత్సరాలు సర్వీస్ చేసి వీఆర్ఎస్ తీసుకున్నాను. సెకండ్ యాజ్ ఎ జేఈ డీజీక్యూఏలో at present thirty years service complete almost all చేసిన తర్వాత ఇప్పుడు యాజ్ ఏ అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈక్యూఏగా రిజైన్ చేసి ఇప్పుడు థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాను. నాకు యాక్చువల్లీ Brahma Kumaris కోసం నాకేం తెలియదు. నా జీవితంలో అది లౌకిక పరంగా, సంసారిక పరంగా, అదేవిధంగా ఆఫీస్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నమాట. సో ఆ టైంలో కొంచెం డిస్టర్బ్గా ఉండేది, ఎవరితో షేర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండేది. ఆ టైంలో అట్ the same time నాకు ఏమైందంటే నా ఫ్రెండ్ సరే నీ పరిష్కారం ఇట్లా దొరుకుతుందని చెప్పి Brahma Kumaris ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ జ్ఞానం తీసుకో తీసుకోవడం జరిగింది. ఆ తీసుకునే టైంలో నాకు పెద్దగా జ్ఞానమే అర్థం కాలేదు. బట్ నాకు ఫర్దర్ ఏం చెప్పారంటే, నువ్వు ఎక్కడైతే డ్యూటీ ప్లేస్ ఉందో అక్కడికి పోయి నియరెస్ట్ బ్రహ్మకుమారి సెంటర్ ఉంటుంది చూడమ్మా అంటే, తిరిగి వచ్చి నేను చూసేసరికి నాకు ఇంటికి దగ్గరలోనే బ్రహ్మకుమారి ఆశ్రమం ఉంది. సో అక్కడికి అప్రోచ్ అవ్వడం జరిగింది. అక్కడ డైలీ బేసిస్లో పరమాత్మ యొక్క మహావాక్యాలు వినిపించడం జరుగుతుంది. దాని పేరు మురళి అంటారనమాట. సో మురళి వినేటప్పుడు అంతవరకు నేను మనసులో ఉన్నటువంటి ఏవైతే బాధలు ఉన్నాయో అవి ఎవరితో చెప్పుకోవడం అసభ్యంగా ఉండేదన్నమాట. ఎవరితో ఏం చెప్పుకుంటాం అన్నటువంటి విషయం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత పరమాత్మ మన మనసులో ఉన్నటువంటి సర్వ బాధల్ని తను అర్థం చేసుకుంటూ ఆటోమేటిక్గా ఊహించిన విధంగా ఇమీడియట్ మనకి సమస్య పరిష్కారం దొరికేది. So happy. ఆ సమస్యలు ఏవైతే సేమ్ సమస్యలే కానీ ఈరోజు పరమాత్మ యొక్క డైలీ ఆ సత్సంగంలో ఉన్నటువంటి ఏవైతే మహావాక్యాలు వింటున్నామో మనకి నిజమైనటువంటి ఆ పరిష్కార మార్గం దొరికి ఇప్పుడు ప్రశాంతంగా ఆనందంగా హ్యాపీఫుల్గా లైఫ్ లీడ్ చేస్తున్నాం. Thank you. నమస్కారం.